హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఎకరాకు ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాలోనైతే ఇరవై ఆరో తారీఖు నుంచి జమ చేయనున్నారు. అంటే రేపు లేదా రేపు ఎల్లుండి నుంచి అయితే ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఎన్ని ఎకరాలకు ఈ జమ చేస్తారు, ఎన్ని ఎకరాలకు ఈ రైతు బంధు రైతు భరోసా అమౌంట్ జమ చేయరు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం చే కసరత్తు అయితే చేస్తుంది. ఈ దశ చివరికి అయితే చేరుకుంది. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాలు సాగుకు యోగ్యమైనవిగా ప్రాథమికంగా గుర్తించడం అయితే జరిగింది. ఎకరాకు ఆరు వేల చొప్పున పెట్టుబడి సహాయం ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే మూడు లక్షల ఎకరాలకు పైగా భూములు ఈ రైతు భరోసా పథకానికి అర్హత కానివిగా గుర్తించడం జరిగిందనమాట. వాటి సర్వే నెంబర్లను కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఇచ్చినటువంటి లే లేఅవుట్లు కానీ బీడు భూములకు కానీ రైతు బంధు రైతు బంధు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ రైతు ఆ భూములకైతే కట్ చేయడం జరిగిందనమాట. ఈ రైతు భరోసా అనేది మొత్తంగా రైతు భరోసా కింద ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అవసరమవుతాయని అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. సో ఎవరైతే సాగు భూమి కలిగి ఉన్నారో వాళ్ళందరికైతే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు ఎల్లుండి నుంచి రైతుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు.